హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంక వీడియోలోకి అయితే వచ్చేద్దామండి. ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు. ఈ ఇయర్ అయితే వరలక్ష్మి వ్రతం మూడో వారం అయితే పడిందండి. చాలామంది రెండో వారమే చేసేసుకున్నారు. సో పూజ కోసం నేనైతే కొన్ని preparations స్టార్ట్ చేశాను అనమాట. వరలక్ష్మి పూజ పుస్తకంలో చూసి ఏమేమి కావాలో లిస్ట్ అయితే ప్రిపేర్ చేశానండి. నాకు తెలిసినవి అండ్ చేయవలసినవి కూడా కొన్ని అయితే యాడ్ చేసుకున్నాను నేను. బయట నుంచి తెచ్చుకునేవి కూడా మనం ముందుగానే ఇలా రాసుకుని టిక్ చేసుకుంటే ఈజీగా అయితే మర్చిపోకుండా తెచ్చుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక విధంగా అయితే పూజ చేసుకుంటారు కదండి. మాకు ఇక్కడ ఏంటంటే కొంతమంది పాలవెల్లి అయితే కడతారనమాట. వినాయక చవితికి ఎలా కడతారో సేమ్ అలానే వరలక్ష్మి పూజకు కూడా కట్టుకుంటారు. లిస్ట్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ముందుగానే ఇల్లంతా నీట్గా తుడిచేసి తడిగుడ్డ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా దేవుడి ఫొటోస్ కూడా నీట్గా తుడిచేసుకుని బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా సామాన్లు కూడా నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టుకుంటే మనకి వర్క్ అనేది ఈజీ అవుతుందన్నమాట. ఇంకా శుక్రవారం మనం అయితే క్లీన్ చేసుకోము కాబట్టి ముందు రోజే ఇలాంటి preparations అన్నీ చేసేసుకోవాలి. ఇవన్నీ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అండి. సో నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి డీటెయిల్స్ కావాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్లో లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశానండి, వీడియో చెక్ చేయండి. అన్నీ వాష్ చేసుకున్న తర్వాత నీట్గా అయితే తుడిచేసి మనం గాలికైతే ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరిపోయిన తర్వాత నేనైతే గంధం పసుపు కలిపి బొట్లు అయితే పెట్టేసుకుంటానండి. ఫస్ట్ ఇవి పెట్టుకున్న తర్వాత పైన అయితే కుంకుమ అద్దుతాను అనమాట. అన్నిటికీ అలానే బొట్లు పెట్టేసి పక్కనైతే పెట్టేసుకుంటాను. ఇంకా లిస్ట్ ప్రకారంగా మన దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా నీట్గా తెచ్చేసి ఒక దగ్గర అయితే ప్లేస్ చేసేసుకుంటే మనకి పూజ చేసుకోవడానికి అన్నీ అందుబాటులో ఉంటాయండి. ఇంకా లిస్ట్లో మనం బయట నుంచి తెచ్చుకునేవి కూడా బయట నుంచి తెచ్చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. మ్యాక్సిమం నాకు లిస్ట్లో ఉండేవన్నీ కూడా ఇంట్లో ఉండేవే అండి. కొన్ని అయితే ఉంటాయి కదా, కొబ్బరికాయ, అరటిపళ్ళు, పండ్లు ఇలాంటివన్నీ మనం బయట నుంచి తెచ్చుకునేవే. తమలపాకులు, పువ్వులు, పత్రులు, ఆవు పాలు ఇలాంటివన్నీ కూడా మనం బయట నుంచి తెచ్చుకుని ముందు రోజే పెట్టేసుకోవాలి. పసుపు కుంకాలు అన్నీ కూడా ఫిల్ చేసుకుని అక్షంతలు అన్నీ కూడా కలుపుకుని పక్కనైతే పెట్టేసుకున్నానండి. తోరణం కూడా నెక్స్ట్ డే కట్టుకుంటాం కాబట్టి దారం కూడా పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకేవి మర్చిపోకుండా లిస్ట్లో అన్నీ టిక్ చేసుకుంటూ వన్ బై వన్ అన్నీ గ్యాదర్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంక ముందే ఒత్తులు కూడా నేను ఆవు నెయ్యిలో నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ జాగ్రత్తగా ఒక దగ్గర అయితే ప్లేస్ చేసుకున్నాను దేవుడి గదిలోనే. ఇంకా మనకి పూజలో కలసం పైన పెట్టుకోవడానికి బ్లౌజ్ పీస్ కూడా నేను తీసుకుని దాన్ని కూడా ఫోల్డ్ చేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. మీరు కూడా ముందుగానే ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఆ రోజు ఫోల్డ్ చేసుకోవచ్చు. నేను ఇలా కొంచెం డిఫరెంట్గా అయితే ఫోల్డ్ చేశాను. మీకు ఇలా డిఫరెంట్గా ఫోల్డింగ్ కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉందండి, లాంగ్ వీడియో పోస్ట్ చేశాను ఆల్రెడీ. సో వీడియో చెక్ చేయండి. ఇంకా కావాల్సినవన్నీ కూడా గ్యాదర్ చేస్తున్నాను. రెండు కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను, ఒకటి కలసం పైన పెట్టడానికి, ఇంకొకటి మనం దేవుడి దగ్గర నైవేద్యం పెట్టడానికి. ఇంకా అమ్మవారికి చూపించడం కోసం గాజులు, చీర, జాకెట్ ముక్క అన్నీ కూడా పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇంకా కలశ స్థాపన చేయడం కోసం పీట అయితే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఆల్రెడీ లాస్ట్ ఇయరే నేను ఇదంతా పెయింట్ చేసి డిజైన్ చేసుకున్నాను. సో ఇదైతే చూపిస్తున్నాను. దీన్ని కూడా నీట్గా తడిగుడ్డతో క్లీన్ చేసేసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్నీ దేవుడి దగ్గర సర్దుకున్నానండి. నైవేద్యాల కోసం శనగలు అయితే తీసుకున్నాను. శనగల్ని ముందు రోజే నానబెట్టి పెట్టేసుకోవాలి. చలిమిడి కోసం వరిపిండి అయితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ వడపప్పు కోసం పెసరపప్పు కూడా గిన్నెలో అయితే తీసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ మనం వాటర్ వేస్తే నానిపోతుంది. ఇంకా నాకు తోచినట్టుగా నేనైతే పూజ రూమ్ని డెకరేట్ చేసుకున్నానండి. ఇంకా సింపుల్గానే కొంచెం ఏదో వచ్చినట్టుగా డెకరేట్ చేసేసాను అలా అలా. మ్యాక్సిమం అన్నీ ఇలా ముందు రోజే అరేంజ్ చేసేసుకుంటే నెక్స్ట్ డే పూజకి మనకి మైండ్ ఫ్రెష్గా ఉంటుంది అండ్ కాన్సన్ట్రేషన్ అంతా పూజ మీద ఉంటుంది. ఏది మర్చిపోకుండా పూజ అయితే ప్రశాంతంగా చేసుకోవచ్చు. నెక్స్ట్ డే కట్టుకోవడం కోసం శారీ అయితే ప్రీ ప్లేటింగ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి ఆల్రెడీ. అండ్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అవి కూడా తీసేసి అన్నీ నీట్గా అరేంజ్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.